ప్రజల కనీస అవసరాలను తీర్చేందుకు ప్రజల కోరిక మేరకు అభివృద్ది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో సుమారు రెండు కోట్ల నలభై మూడు లక్షల నిధులతో తుమ్మచెరువు నుండి వివేకానంద విగ్రహం వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ఐదవ వార్డులో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవన నిర్మాణానికి పట్టణం మహేందర్ రెడ్డి పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహుల యాదవ్ మున్సిపాలిటీ చైర్పర్సన్ దీపికా నర్సింహారెడ్డి కౌన్సిలర్లు కోఆపన్ సభ్యులు నాయకులు పాల్గొన్నారు డ్చల్ మున్సిపాలిటీలో మన గారి ఆధ్వర్యంలో పెద్దలు జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మహేందర్ అన్న గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఇంకా ఏమైతే ప్రభుత్వ పరంగా ఏవైతే ఇనాగ్రేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇనాగ్రేషన్కి వచ్చినందుకు మహేందర్న్న ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళు మేమంతా కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పాం మెడిసెల్ తోటి మెడిచన్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం ఎక్కడైతే కనీస అవసరాలు ప్రజలకు అవసరం ఉందో మరి ప్రజలు బోధనే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతున్నది తక్కువ టైంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధిలో ముందుకోవడం కూడా జరుగుతున్నది ప్రజలు కూడా వ్యక్తిగతంగా మరి మహిళలకు ఆర్టీసీ ఉచితంగా అనుకోండి గ్యాస్ ఇవ్వడం అనుకోండి అదేవిధంగా కరెంటు ఫ్రీ ఇవ్వడం జరుగుతున్నది మరి ముందు ముందు కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా మున్సిపాల కానీ మండలాల్లో కానీ పెద్ద ఎత్తున మన నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ మేడ్చన్లు చాలా పెద్ద నిరోధనం కాబట్టి ఎక్కువ నిధులు కూడా అవసరం ఉన్నది ఒక సోదరి మరి వారు కూడా కొన్ని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు ఇచ్చే తప్పకుండా మరి సాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటారు కార్యక్రమాన్ని తెలిసిన వాళ్ళు ఎంత అతిథి మన ఎమ్మెల్సీ మన పట్టణ మహేందర్ రెడ్డి మన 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 మాజీ ఎమ్మెల్యే మన గారు మరి అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి సార్ గారు ఇప్పుడు ప్రతి ప్రభుత్వం మార్కెట్ మార్కెట్ అనే గారు మన కౌన్సిలర్స్ ఆప్షన్ మెంబర్స్ మన పత్రికలు అందరికీ కూడా నా ముఖ్యంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్తారు కూడా నాటి కూడా ఒక సంవత్సరం ఆ సంవత్సర కాలంలో కూడా మన ఆరు గ్యారెంటీ స్కీమ్ అనేది కూడా ప్రతి ఒక్కటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి అమలు చేసుకునే ఉన్నారు మహిళలకు ఉచిత బస్సు అని గ్యాస్ సబ్సిడీ అని మరి ఉచిత కరెంట్ అని మరి అదేవిధంగా అన్ని అన్నీ చూసుకున్నట్టయితే మరి ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో స్కీమ్స్ అని కూడా ఇంప్లిమెంట్ చేసిండు మరి విద్యార్థుల భవిష్యత్తు నష్టపోకుండా కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా బీఎడ్ రాసిన వాళ్ళు కూడా డిఎస్సికి నడుచుకోలేని పరిస్థితులు ఉండే అప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు కూడా క్యాన్వర్సింగ్కి వెళ్ళినప్పుడు కూడా డిఎస్సీ బాధ్య బాధ్యతలు చాలామంది అప్పుడు చాలా మంది కూడా వినపించుకుంటారు మేము బీఎడ్ రాసిన కూడా ఒక పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది మరి ఏ ఒక్క గవర్నమెంట్ వస్తే ఒక గవర్నమెంట్ వస్తుంది పోతుంది కానీ మా గురించి పట్టించుకునే నా దూరే లేదు వాళ్ళు చాలా చాలా మొదటించుకోరు ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక దృష్టితో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్కి కూడా ఒక మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి కూడా మరి డిఎస్సీ కండక్ట్ సివిల్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి మొన్నటికి మొన్న డిఎస్సీ రాసిన వాళ్ళందరూ కూడా ఒక పది పదకొండు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్క శాఖలో కూడా ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నాడు ప్రతి ఒక్కటి కూడా మరి మొన్న కూడా మహబూబ్ నగర్లో కూడా రైతు ప్రాంగణ సభ అనేది కూడా సక్సెస్ అయింది రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగింది మరి రైతులకు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఐదు వందల రూపాయలు మరి రేషన్ కార్డులే కానీ మరి ప్రతి ఒక్క స్కీమ్లు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూనే పోతున్నారు మరి ఇందులో ఇండ్లని కూడా ఐదు లక్షలు కూడా మరి ఖాళీ స్థలాలు ఉన్న అరువులు అందరూ కూడా కూడా దరఖాస్తు చేసుకుంటారు ఇదే విధంగా ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ అన్నింటిలో అన్ని సక్సెస్ జరుగుతుంది మరి ఇంత మంచి అభివృద్ధి ఇచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి వారికి మా అందరి తరఫున కూడా చూపించ i okay.